గంగ పనిచేసే ఆఫీస్లో ఇక వాళ్ళ సార్ రూమ్లో అయితే ఏసీ ఖరాబ్ అవుతూ ఉంటుంది. తను అలా గాలి పేపర్స్తో ఊపుకుంటూ ఉంటాడు. అప్పుడు గంగ అక్కడికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, సార్ మీరేమి అనుకోనంటే ఇంకా మా సార్ కూడా ఎలక్ట్రీషియనే, ఇంకా తను బాగా చేస్తాడు వర్కు, పిలిపించమంటారా సార్ అని చెప్పేసి వాళ్ళ మేనేజర్ని అయితే అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే తను ఇట్టే కనిపెట్టి చేసేస్తాడు అనగానే ఇంకా ఓకే గంగ పిలిపించు మరి లేటెందుకు అని చెప్పేసి అంటూ ఉంటాడు వాళ్ళ సార్. అంటే వెంటనే ఇంకా గంగ చాలా సంతోషపడుతూ ఇంకా ఎలాగైనా మా ఆయనని ఇక్కడికి పిలవాలి, పిలిస్తే ఎలక్ట్రీషియన్ పని పూర్తి చేస్తాడు, ఇక్కడ నా పేరు బాగా నిలబడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది గంగ. వెంటనే వెళ్ళి తన ఫోన్ తీసుకొని ఇంకా గంగాధర్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే గంగాధర్ పని లేక ఖాళీగా ఉంటున్నాడు అని చెప్పేసి. ఇంకా తను మాత్రం ఇక తాపీగా ఫ్రెండ్స్తో కలిసి బీర్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు గంగాధరు. గంగాధర్ అక్కడ ఎంజాయ్ చేస్తున్న సంగతి గంగకు తెలియదు కదా, కానీ తను మాత్రం ఇంకా ఫోన్ చేసి ఏమండి ఎక్కడున్నారో ఒకసారి మా ఆఫీస్కి వస్తారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. తను మాత్రం క్రికెట్ ఆడి ఇంకా బాగా డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇంకా మా ఆఫీస్లో ఏసీ ఖరాబ్ అయిందండి, మీరు ఎలాంటి ఎలాంటి పని అయినా ఇట్టే కనిపెట్టేస్తారు కదా, మీరు తొందరగా వచ్చి అదైతే రిపేర్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి గంగా నువ్వు చెప్పేది అనగానే అవును ఇక్కడికి రండి అని చెప్తున్నాను కదా నేనే, వచ్చి ఆ ఎలక్ట్రీషియన్ పని పూర్తి చేయండి, ఇక్కడ నా పేరు నిలబెట్టిన వారు కూడా అవుతారు మీరు అని చెప్పేసి అనగానే గంగాధర్ ఉండి ఇప్పుడా గంగా అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ తను తాగుతున్న విషయం గంగకు చెప్పడు. ఇక గంగ మాత్రం రండి ప్లీజ్ అని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే కట్ చేస్తూ ఉంటుంది. గంగాధర్ మాత్రం ఏం సమాధానం చెప్పలేకుండా పోతాడు, ఎందుకంటే గంగకు తెలియకుండా తాగుతున్నాడు కాబట్టి. ఇంకా ఫోన్ పెట్టేయగానే గంగాధర్ కూడా ఇంకా రావడానికి తన ఫ్రెండ్ని తీసుకొని ఇద్దరు కలిసి వచ్చేస్తూ ఉంటారు. ఎందుకు వచ్చేస్తూ ఉండగా ఇద్దరు కలిసి ఇక మధ్యలో పోలీసులకైతే దొరికిపోతారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ తాగి వస్తున్నారు కాబట్టి అక్కడే చిక్కిపోతారు. ఇక్కడ గంగ మాత్రం మా ఆయన ఎప్పుడోస్తారో ఏంటో, ఇంకా అక్కడ సార్కి మాట ఇచ్చాను అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ మాత్రం ఇక్కడ ఇరుక్కుపోయి ఉంటారు. మరి ఇంకా వాళ్ళు వస్తారా? మరి వచ్చాక కూడా అక్కడ తాగిన మత్తులో వచ్చిన గంగాధర్ని చూసి గంగ ఏం చేస్తుంది? అక్కడ మేనేజరు ఇంకా పరువు పోతుందా మరి ఆఫీస్లో? గంగ నా పరువు నిలబెట్టు ఆఫీస్లో అని చెప్తుంది కదా, మరి ఆ పరువు నిలబెడతాడా గంగాధర్, మొత్తం కూలగొడతాడా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching.